ఇక తెలంగాణలో కాంగ్రెస్ మరోసారి గేట్లెత్తింది సార్. వరుసగా brs నేతల్ని కాంగ్రెస్లో చేర్చుకుంటున్నారు. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్లో చేరుతున్న టైంలో బాల్క సుమన్ brs నేతలతో వాళ్ళ ఇంటి దగ్గర ధర్నా చేశారు సార్. గతంలో ఇదే brs పార్టీ కాంగ్రెస్ నాయకులను కూడా చేర్చుకుంది, కానీ ఇప్పుడు brs పార్టీ నుంచి నాయకులు వెళ్తుంటే మాత్రం ధర్నాలు చేస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు ఈ రాజకీయాన్ని?
అంటే నీవు చెప్పిన విధే brs కు అసలు పార్టీ ఫిరాయింపులను ప్రశ్నించే నైతిక హక్కు కూడా లేదు. అఫ్కోర్స్ పోచారం శ్రీనివాసరెడ్డికి స్పీకర్గా ఇచ్చి గౌరవించి, మంత్రులుగా ఇచ్చి గౌరవించిన వాళ్ళు కూడా వెళ్ళిపోవడం సహజంగానే ఎబ్బెట్టు కనబడుతుంది. కానీ మరి congress party అన్నీ చేసిన వాళ్ళను కూడా brs లాక్కోలేదా? కేశవరావు congress party ఏం తక్కువ చేసింది? ఆయన పీసీసీ అధ్యక్షుడయ్యాడు, కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ మెంబర్ అయ్యారు, పార్లమెంట్ సభ్యుడయ్యారు. ఆయన మరి brs లో చేరలేదా? ధర్మపురి శ్రీనివాస్కు కాంగ్రెస్ ఏం తక్కువ చేసింది? రాష్ట్ర మంత్రి అయ్యాడు, పీసీసీ అధ్యక్షుడు రెండుసార్లు అయ్యారు, ఆయన brs లో చేర్చుకోలేదా? అందువల్ల సబితా ఇంద్రారెడ్డికి కాంగ్రెస్ ఏం తక్కువ చేసింది? ఆమె హోంమంత్రి ఇచ్చారు, సో ఆమెకు తిరుగులేని నాయకత్వం ఇచ్చారు కదా, మరి ఆమె ఎందుకు brs లో చేరింది? ఇలా చాలామంది ఉన్నారు. గండ్ర వెంకటరమణరెడ్డికి చీఫ్ విప్ ఇచ్చింది congress party. సో వీళ్ళందరినీ అప్పుడు చేర్చుకునేటప్పుడు అభ్యంతరం రాలే కదా. సో అందువల్ల congress party ఎమ్మెల్యేలను టీడీపీ వాళ్ళంటే పోనీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ అడ్రస్ లేకుండా పోయింది కనుక వాళ్ళని చేర్చుకున్నారంటే ఒక లాజిక్ ఉన్నది. congress party వాళ్ళు ఎందుకు వెళ్ళారు, వీళ్ళు ఎందుకు చేర్చుకున్నారు? మరి మీరు పార్టీలను అప్పుడు 2014 అంటే 63 మందే ఉన్నారు, అస్థిరంగా ఉంది ప్రభుత్వం అని చెప్పి చేర్చుకున్నారు. ఇప్పుడు అలా కాదు కదా, ఇప్పుడు నీకు 88 సీట్లు వచ్చిన తర్వాత కూడా చేర్చుకున్నారు కదా 19లో. అందువల్ల brs కి అసలు నైతిక హక్కు కూడా లేదు అలా అడగటానికి.